సకలాపూర్ణుడు నీలవర్ణుడనుటల్ సత్యంబుగా తెలుపు పోలిక పెంజీకటి నిండా తారకలు వల్చెన్ నిర్జరాధీశ్వరాదికులర్పించిన పువ్వులట్లు అభవుడ్డ దేవుండు భేదంబుగా మికదెల్లంబుగా నల్పు తెలుపుల ధరన్మించెన్ శశాంకాగతిన్. ఇది గొప్ప భావం చూపిస్తున్నారు. ముందు నల్లని చీకటి మొత్తం వ్యాపించిపోయింది రండి. రాత్రి రాగానే నల్లని చీకటి మొత్తం వ్యాపించిపోయినప్పుడు ఎలా ఉన్నదంటే నీలవర్ణుడు సర్వవ్యాపకుడు అన్నట్టుందిట. అంటే విష్ణువు నీలవర్ణుడు కదా, నల్లని వాడు అని సర్వత్రా వ్యాపించిపోయాడు కదా. కానీ నల్లని చీకటి అంతటా వ్యాపించడం ఎలా ఉన్నదంటే సర్వత్రా వ్యాపించిపోయి నీలవర్ణుడా అన్నట్టుందిట. తర్వాత నక్షత్రాలు కనిపించాయట. ఈ నక్షత్రాలు ఎలా ఉన్నాయంటే ఆ నీలవర్ణుడైన విష్ణువు పైకి దేవతలు అర్చించిన పువ్వుల్లా ప్రకాశిస్తున్నాడు నక్షత్రాలన్నీ. ఈ లోపల చంద్రోదయం అయిందిట. చంద్రోదయం ఎలాంటిదంటే పగలు వలె పూర్తిగా చీకటిని తోసేది. అది చీకటితో నేస్తం చేస్తుంది వెన్నెల, అంతే కదా. వెన్నెల చీకటి కలిసిపోతాయి. తర్వాత చంద్రుడి వెన్నెల లేత వెన్నెలలు, అదేమో పూర్ణచంద్రకాంతి కాదు, లేత వెన్నెలలు వచ్చేట. ఈ లేత వెన్నెలలు ఈ చీకటి కలిసిపోయేటప్పుడు లేత వెన్నెల కాంతులు శివుని మేని కాంతుల్లో ఉన్నాయట. శివుడి తెల్లనివాడు, విష్ణువు నల్లనివాడు. అందుకు ముందు వచ్చిన చీకటంతా విష్ణువులాగా మొత్తం వ్యాపించిపోయింది. తర్వాత వచ్చిన చంద్రకాంతి శివుళ్ళ వ్యాపించిపోయింది. రెండు కలిసిపోయాయి. అంటే వాళ్ళిద్దరికీ భేదం లేదన్నట్టుగా భేదంబుగా మీకు తెల్లంబుగా నల్పు తెలుపుగా ధరన్మించన్ శశాంకాగతిన్. ఎంత చక్కటి భావన చేశాడో ధూర్జటి చూడండి. ఈ లోపల ఆ చంద్రబింబం కనబడుతుందట. ఆ చంద్రబింబం ఎలా ఉందంటే చంద్రలింగంలా ఉంది అని వర్ణించారు ఇక్కడ. చంద్రలింగం ఇలా చూడగలిగితే ఉదయాన్నే సూర్యలింగం, రాత్రి చంద్రలింగం, ఇంకేం కావాలండి? కనుక శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చు అని కొందరు అంటూ ఉంటారు. ఇంట్లో ఏంటి, మన దేశంలో మన ప్రపంచంలో ఉంది శివలింగం, మన ఒంట్లో ఉంది శివలింగం. ఇంట్లో ఉంటే అభ్యంతరం ఏముంది, హాయిగా ఉంచుకోవచ్చు. ఉదయాన్నే సూర్యలింగం, రాత్రి చంద్రలింగం చూడడం చేతనవ్వాలండి. సూర్యుడు లింగాకారంగా ఉండడా? మరి జ్యోతిర్లింగం ద్వాదశ ఆదిత్యులు అంటాం. సంవత్సర కాలంలో నెలకో పేరుతో సూర్యుని పిలుస్తాం. మరి సంవత్సరానికి 12 ఆదిత్యులు అయ్యారా లేదా? మరి జ్యోతిర్లింగాలు 12 ఉన్నాయా లేదా? అన్వయించుకోండి, సరిపోతున్నది. అదేవిధంగా ఇక్కడ ఆకాశంలో చంద్రుడు ఎలా కనబడుతున్నాడో చూడండి. ఆయన కూడా చంద్రలింగంగా కనబడుతుంది. ఇది పెద్ద విషయం అండి. శివుడు అష్టమూర్తుల్లో సూర్యుడు చంద్రుడు కూడా శివస్వరూపంగానే చెప్తారు. అలా చూడడం చేతనైతే విశ్వమంతా శివమయం, సర్వం శివమయం జగత్ అనే భావనకి ఇవన్నీ మనకి హేతువులు అవుతాయి. అందుకే ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు ధూర్జటి గారు. ఉదయగ్రావము పానవట్టము అభిషేకోద ప్రవాహంబు వార్ధి దరిధ్వాంతము ధూపధూమము జ్వలద్దీప ప్రభారాజి కౌముది తారానివహంబులర్పిత సుమంబుల్గా తమోదూర సౌక్షదమై సీత గభస్తి బింబ శివలింగం బొప్పి ప్రాచీదిశన్. ఇలాంటి వర్ణన మనకి శివానందలహరిలో శంకరులు కూడా చేస్తారు. ఇక్కడ మనం పరిశీలించవలసింది, ఆ చంద్రుడు ఉదయ పర్వతం మీద వచ్చేట.
ఆ వచ్చినప్పుడు ఉదయ పర్వతం ఎలా ఉందంటే పానవట్టంలా ఉంది. ఈ చంద్రుడు తెల్లని లింగంగా ప్రకాశిస్తున్నాడు దాని మీద. అయితే అభిషేకం చేశారు చంద్రలింగానికి. అభిషేకం చేసి నీరంతా ఎక్కడికి పోయిందయ్యా అంటే అభిషేకోద ప్రవాహంబు వార్ధి, ఈ సముద్ర జలమంతా ఆయనకు అభిషేకం చేసిన జలమే అన్నాడు. ధూపం వేసేట. ధూపం ఏది అంటే గుహల్లోపల చీకటి ఉంటుంది. ఆ గుహల్లోపల ఉన్న చీకటి ఆ చంద్రలింగానికి ఇచ్చిన ధూపంలా ఉన్నది. జ్వలద్దీప ప్రభారాజి కౌముది. మరి దీపకాంతి ఏదయ్యా అని దీపం ఇచ్చిన కాంతి అంటే వెన్నెలంతా దీపకాంతిగా ఉన్నదిట. తారానివహంబుల్ అర్పిత సుమంబుల్గా, తారకలన్నీ కూడా ఆ శివలింగానికి వేసిన పువ్వుల్లా